కరీంనగర్లో ధనవంతులకు గుణవంతులకు మధ్య పోటీ జరుగుతోందని కేంద్ర మంత్రి బండి సంజయ్ అన్నారు. బీజేపీ అభ్యర్థులకు మద్దతుగా బండి సంజయ్ ప్రచారంలో పాల్గొన్నారు. కాంగ్రెస్కు ఓటు వేస్తే పన్నులు పెంచుతారని విమర్శించారు. కరీంనగర్లో బీజేపీ అభ్యర్థి మేయర్ స్థానం గెలుస్తారని విశ్వాసం వ్యక్తం చేశారు. కరీంనగర్ అభివృద్ధి బీజేపీతోనే సాధ్యమవుతుందని ధీమా వ్యక్తం చేశారు.
మేయర్ మనమైనాక మీరు వీళ్ళిద్దరికి ఓట్లు లేరనుకో, ఇక్కడ వేరే పార్టీ అయినే ఇక్కడ వేరే పార్టీ అయినే ఇండిపెండెంట్ ఎవరో గెలిచిరనుకో, అప్పుడు పైసలు వస్తాయా మీకు? అప్పుడు నేనేం చేస్తా, అరే నా పార్టీకి ఓటేలే, నా పార్టీకి ఓటేసిన వాళ్ళకైతే పైసలు ఎక్కువ ఇవ్వాలి కదా, రోడ్లు ఇవ్వాలి కదా. ఒకవేళ వేరే పార్టీకి ఇచ్చినా మీకు తీసుకెళ్ళాడు, వాడు చూపిపోతాడు. కానీ ఇచ్చేది మేము. ఇలా పదకొండు సంవత్సరాల కా బీఆర్ఎస్ వాళ్ళు ఏమి ఇవ్వలే, గుద్దేది గుద్దురి ఓట్లు, మీకు ఒక ఇల్లు ఇచ్చిరా ఏమి ఇవ్వలే. సరే మీరు వేరే పార్టీకి ఓటేసారనుకో, కాంగ్రెస్కి వేస్తే కాంగ్రెస్ ఏం చేస్తుంది తెలుసా? మీ ఇంటి పన్ను పెంచుతుంది, ఇంటి పన్ను పెంచుతుంది, మీ నల్లా పన్ను పెంచుతుంది, మీ కరెంటు ఛార్జీలు పెంచుతారు, ఇంకా పైసలు జరపకుంటే ఈ రోడ్డు మీద నడితే కూడా ట్యాక్స్ చేస్తారు. దయచేసి ఆలోచించండి. ఇలా మా వాళ్ళు ఇద్దరు గెలిపించినాక మళ్ళొచ్చి మీ అందరితో ముచ్చట పెడతా.